నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మొన్నటి నుంచి కూడా జాబ్ గురించి తెలుసుకున్నాం మనం. జాబ్ హోల్డర్స్కి, బిజినెస్ పర్సన్కి మనం తెలుసుకున్నాం. ఇక్కడ చాలామందికి ఏంటంటే stomach related issues, stomach issues చాలామందికి రేజ్ అవ్వటం జరుగుతుంది. దాంతోపాటు మనకి మైగ్రేన్, ఈ పర్టికులర్ నేను ప్రాబ్లం చెప్తున్నాను వినండి, రెమెడీ వాళ్ళు చేసుకోవచ్చు. నాకు విపరీతంగా మైగ్రేన్ హెడేక్ వస్తుంది గురుగారు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటున్నాయి, ఎప్పుడు కానీ నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి, మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నా సరే కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండట్లేదు అన్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నాధిపతి జాతకంలో వీక్గా ఉండటం, అలాగే షష్టమాధిపతి జాతకంలో వీక్గా ఉండటం, అంటే రోగస్థానాధిపతి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, ఎవరికైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ టోటల్ డౌన్ అవుతుందో, జాతకంలో కుజుడు బాగున్నప్పుడు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అవుతుంది. నీ థర్డ్ లార్డ్ ఎలా ఉన్నాడు, జాతకంలో కుజుడు బాగున్నప్పుడు కూడా తృతీయ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, అతను బాగాలేకపోయినా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అవుతుంది, నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తాయి. సో ఇక్కడ ఏం చేయాలి గురువుగారు అనుకుంటే, మనకి ఒకటి గాజు బాటిల్ ఒకటి తీసుకోండి. గాజు బాటిల్ ఒకటి తీసుకొని ఏదైనా పుణ్యక్షేత్రం నుంచి ఏదైనా వాటర్ కలెక్ట్ చేసుకోండి. వాటర్ కలెక్ట్ చేసుకొని దాంట్లో ఒక గ్రాము 2 గ్రామ్స్ వెండిది కాయిన్ ఒకటి, రౌండ్ అయినా స్క్వేర్ అయినా మీ ఇష్టం, అదొకటి వెండి కాయిన్ ఒకటి తీసుకొని దాంట్లో వేసి దాన్ని మూత పెట్టేసి దానికి పర్టిక్యులర్ బ్లూ కానీ గ్రీన్ క్యాప్ ఉండేటట్టు చూసి దాన్ని నార్త్ వెస్ట్ కార్నర్లో మీ ఇంట్లో పెట్టండి. నార్త్ వెస్ట్ అంటే వాయువ మూలలో పెట్టండి. దాంతోపాటు ప్రతి నెల అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి బుధ శనివారం రోజు మీరు నిమ్మకాయలు, మీరు ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కాకుండా కూరగాయలు అమ్మే మార్కెట్లోకి వెళ్తే ఆ నిమ్మకాయలు అమ్మే వ్యక్తి దగ్గర ఏక్దార్ నిమ్మకాయ అంటే ఇస్తారు వాళ్ళు. దానికి ఒక గీతలాగా వస్తుంది, ఆ నిమ్మకాయకి ఒక గీతలాగా వస్తుంది. అది తీసుకొచ్చుకోండి. మీరు తెచ్చుకొని ఒక 4-5 తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. మనకి ఎవ్రీ మంత్ అమావాస్య అయిపోయిన తర్వాత వచ్చే బుధ శనివారం రోజు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయని మనం ఇలా చేతిలో పట్టుకొని ఇంట్లో 4 మూలలకి, ఆగ్నేయం, మనకి ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈ 4 మూలలకి టచ్ చేసుకుంటూ ఓం క్రీమ్, అమ్మవారి యొక్క కాళీ అమ్మవారి యొక్క మంత్రం, బీజ మంత్రం ఉంటుంది, ఓం క్రీమ్ ఓం క్రీమ్, ఈ యొక్క మంత్రాన్ని చదువుకుంటూ ఆ మూలకు తగిలించుకుంటూ ఒక 7 సార్లు ఇంట్లో తిరిగి మీరు ఇంటి బయటికి రివర్స్లో వెళ్ళండి. ఇట్లా గుమ్మం బయటికి రివర్స్లో వెళ్ళి దాన్ని బలి చేసేయాలి. అంటే నిమ్మకాయని 2 ముక్కలు కట్ చేసేసి ఇమీడియట్లీ డోర్ బయట పడేసేయండి. మీకు హెల్త్ ఇష్యూస్ ఎప్పటి నుంచో ఉన్నాయి కూడా ఎందుకు మనకి క్లియర్గా మనం చూద్దాం. ఇది ఒకటి. సెకండ్ వచ్చేసి ఎవరికైతే రాత్రి పీడకలలు ఎక్కువ పడటం, అనవసరమైన నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి కదా, వాళ్ళు ఏం చేయండి అంటే పట్టిక బెల్లం, తీపిది పట్టిక బెల్లం కొంచెం తీసుకోండి. కొంచెం కొంచెం గ్రీన్ సోంపు, ఓన్లీ గ్రీన్ సోప్ ఉండాలి, దాంట్లో వేరే గింజలు గింజలు కానీ ఏమి ఉండకుండా ఓన్లీ గ్రీన్ సోంపు. ఆ గ్రీన్ సోంపు ఒకటి, పటిక బెల్లం ఒకటి, రెండు తీసుకొని ఏం చేయండి అంటే ఒక జిప్లాక్ కవర్లో వేసేయండి. మళ్ళీ దాంట్లో చీమలు ఈమలు వెళ్ళకుండా ఇంకా జిప్లాక్ కవర్లో వేసి దాన్ని ఒక వైట్ కలర్ క్లాత్లో ఫోల్డ్ చేసి మీ తల కింద కానీ బెడ్ కింద పెట్టేయండి. ఆ బెడ్ కింద పెట్టి పనుకోండి. దీన్ని కూడా ప్రతి అమావాస్య తెల్లారి తీసేసి ఎక్కడైనా కానీ రావి చెట్టు లేదా మర్రి చెట్టు మొదల్లో వేసేయండి. ఆటోమేటిక్గా మీకు ఎంత బ్రహ్మాండమైన ప్రశాంతంగా నిద్ర కానీ, ఆ నెగిటివ్ థాట్స్ కానీ, ఆ పీడకలలు కానీ ఎలాంటివి పడకుండా ఉంటుంది. ఇది ఎవరైనా సరే కానీ అనారోగ్య సమస్యలు, స్టమక్ రిలేటెడ్ ఇన్ని చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం అయినా ఈ రెమెడీస్ చేసుకొని మంచి హెల్తీగా వీళ్ళు హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.